ఓం మహాగణపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. హరి ఓం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత ప్రవచనం మూడవ భాగం థర్డ్ పోస్ట్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం గత అధ్యాయంలో భగవద్గీత యొక్క వైశిష్ట్యాన్ని అని ఎందుకు చదవాలి, ఎవరెవరు చదువుతున్నారు, దాంట్లో ఉన్న విషయ సంగ్రహం, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం డైరెక్ట్గా యుద్ధరంగానికి వెళ్ళిపోదాం. అయితే యుద్ధరంగానికి వెళ్ళే ముందు మనం సంక్షిప్తంగా అసలు ఈ యుద్ధం ఎందుకు జరుగుతుంది, పూర్వపీఠిక ఏమిటి, కొత్తగా ఎవరైనా ఈ కాలం యంగ్ జనరేషన్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళకి అర్థం అవ్వాలనే ఉద్దేశంతో చాలా సంక్షిప్తంగా చిన్న కథ చెప్పాలనుకుంటున్నాం. ధృతరాష్ట్రుడు, పాండురాజు అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారండి. వీరు హస్తినాపురానికి అధిపతులు. పెద్దవాడు ధృతరాష్ట్రుడు పుట్టుగుడ్డి, ఆయన భార్య గాంధారి. పాండురాజు వీరుడు, కుంతి, మాద్రి ఆయన భార్యలు. అయితే ఒక శాపవశాన్న ఆయన భార్య సంగమానికి దూరం అవుతాడు. రాజ్యాన్ని ధృతరాష్ట్రుడికి అప్పగించి భార్యలతో సహా ఆయన వనవాసానికి వెళ్తాడండి. ఇక్కడ దుర్వాసుని మంత్ర ప్రభావంతో కుంతికి యుధిష్ఠిరుడు, భీముడు, అర్జునుడు, మాద్రికి నకుల సహదేవుడు అనే పుత్రులు కలుగుతారు. ఇక్కడ హస్తినాపురంలో గాంధారికి దుర్యోధనుడు, దుశ్శాసనంతో సహా మొత్తం 100 కుమారులు కలుగుతారండి. పాండవులు కౌరవులు పెరిగి పెద్దవారు అవుతూ ఉంటూ ఉంటారు. పాండవులు సత్వగుణ సంపన్నులు, సహనశీలులు, ధర్మపరులు, అన్నమాట జవదాటని వారు. తల్లి మాట ప్రకారం, అంటే తల్లికి ఇచ్చిన మాట ప్రకారం ద్రౌపదిని 5 అన్నదమ్ములు వివాహం చేసుకుంటారండి. దుర్యోధనుడు పరమలోభి, ఎదుటివారి ఉన్నది చూసి సహించలేడు, అసూయాపరుడు. పాండవుల మీద ద్వేషం, అసూయ. ఈ దుర్యోధనునికి దురభిమానం, గర్వం ఎక్కువ. ఇవి అతని సహజ లక్షణాలు మనం చెప్పుకోవచ్చు. తన మాటే చెల్లాలి అనే మనస్తత్వం కలవాడు, అంతా నాకే కావాలి అనే దురాశాపరుడు. <laughs> వీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. సరే, ఇక దాయాదుల మధ్య రాజ ఆధిపత్యం కోసం పోరు మొదలవుతుంది. అప్పుడు పాండవులకు ఎందుకు పనికిరాని ఖాండవ ప్రస్థాన్ని ఇస్తారండి. దాన్ని వాళ్ళు బాగు చేసుకుని ఇంద్రప్రస్థంగా మార్చుకుని రాజసూయాగం చేసి ధర్మరాజు చక్రవర్తి అవుతాడు. ఇదంతా చూసి దుర్యోధనుడు అసూయ చెందుతాడు, సహించలేకపోతాడు. ధూత క్రీడకు పిలిచి అక్కడ అన్యాయంగా వాళ్ళని ఓడించి నిండు సభలో ద్రౌపదిని కూడా వ్యవస్థను చేయబోతారు. అప్పుడు కోపంతో భీముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడండి. దుర్యోధనుని తొడలు కొట్టి చంపుతాను, దుశ్శాసను గుండెలను చీల్చి రక్తం త్రాగుతాను, గాంధేయులు నూరుగురిని తానే చంపుతానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఇక్కడ ఓడిపోయారు కాబట్టి కొన్ని షరతులతో కూడా ఈ ఆటకి ఏమిటంటే 13 సంవత్సరాలు అరణ్యవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం. పాండవులు 13 సంవత్సరాల అరణ్యవాసాన్ని, 1 సంవత్సరం అజ్ఞాతవాసాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని శ్రీకృష్ణ పరమాత్ముడిని దుర్యోధనుడికి పంపిస్తారండి రాయభారం. తమ రాజ్యాన్ని తమకు ఇవ్వమని, ఒకవేళ ఇవ్వలేకపోతే కనీసం 5 ఊళ్ళైనా ఇమ్మని రాయభారానికి పంపిస్తారు. దుర్యోధనుడు <laughs> చెప్తాడండి, సత్తా ఉంటే యుద్ధంలో గెలిచి రాజ్యం సంపాదించుకోండి, సూది మొన మోపినంత భూమి కూడా ఇవ్వనని ఖరాఖండిగా చెప్పేస్తాడు. అప్పుడు యుద్ధానికి రంగం సిద్ధమవుతుంది. శ్రీకృష్ణుడి దగ్గరికి దుర్యోధనుడు, అర్జునుడు వెళ్తారు. మా వెంపు రమ్మని మా ఇద్దరు ఆహ్వానిస్తారు. కృష్ణుడు చెప్తాడు, నేను యుద్ధం చేయను, నా సేనంతా ఒక పక్కన, నేను ఒక్కడిని ఒక పక్కన. అప్పుడు అర్జునుడు చిన్నవాడు కాబట్టి ముందు ఆయనే కోరుకుంటాడు, కృష్ణ నీవే మాకు కావాలి అని. దుర్యోధనుడు చాలా సంతోషిస్తాడు, బా అపారమైన సేనంతా నా పక్కన వచ్చిందని. ఆయనకి తెలియదు శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క విలువ. సో శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన వచ్చాడు. అయితే యుద్ధం చేయను అన్నాడు కాబట్టి అర్జునుడి రథసారథిగా ఆయన ఉంటాడనమాట అండి. ప్రియమైన ఆత్మబంధువులారా, సంక్షిప్తముగా మహాభారతంలో కురుక్షేత్ర సంగ్రామానికి దారితీస్తున్న పరిస్థితులన్నీ మనం చెప్పుకున్నాం. ఇక ఇందులో ఇంకా మరొక విషయం ఉందండి. బలరాముడు శ్రీకృష్ణుడి యొక్క అగ్రజుడు. ఆయన ఇద్దరూ కావాల్సిన వారే అని ఎవరి వైపు వెళ్లకుండా ఆయన తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడండి. యుద్ధంలో పాలు పంచుకోడు ఆయన. నెక్స్ట్ భీష్ముడు ఒక శపథం చేస్తాడు, పాండవులు నా మనుమలు, వారిని నేను యుద్ధంలో చంపను, కానీ మిగిలిన వారిని అందరినీ చంపుతాను, పాండవులను మాత్రం చంపను అని చెప్తాడు. ఇక్కడికి మనం ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం. మనం ఇక యుద్ధ రంగంలోకి వెళ్దాము. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత ఉపదేశాన్ని మనం తెలుసుకుందాం. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే గతంలో ఏం జరిగింది మనందరికీ తెలియాలి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే వాళ్ళకంతా అర్థం కావాలి. అలాగే భగవద్గీతలో మొదటి అధ్యాయంలో అర్జున విషాద యోగంలో కూడా 24 దగ్గర దగ్గర శ్లోకాల వరకు పాత్రలన్నీ పరిచయం చేస్తూ ఉంటారండి. ఇది మన ఉద్దేశ్యం. మొత్తం 18 అధ్యాయాల్లో మొట్టమొదటి అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరు అర్జున విషాద యోగం. దగ్గర 46, 47 శ్లోకాలు ఉన్నాయండి. మొదటి శ్లోకం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మరొకసారి చెప్తాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయని అడుగుతాడు, యుద్ధంలో నా వాళ్ళు, నా పుత్రులు పాండవులు ఏం చేస్తున్నారు సవివరంగా చెప్పమని అడగడం జరుగుతుంది. ధృతరాష్ట్ర, తమరి కుమారుడు దుర్యోధనుడు తన వైపున్న సైన్యాన్ని, పాండవుల సైన్యంలో ఉన్న సైన్యాన్ని తేరిపార చూస్తున్నాడు. ఇప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, ఆచార్య, తమ ప్రియ శిష్యుడు అయినటువంటి పాండవ సైన్యాధ్యక్షుడు పన్నిన వ్యూహాన్ని చూశారా అని అడుగుతాడు. యుద్ధంలో భీమార్జునులతో సమానంగా యుద్ధం చేయగల శూరులు వీరులు చాలామంది ఉన్నారు. ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, ఓటమి ఎరుగని సాత్యకి, ద్రుపదుడు, దుష్టకేతుడు, మహాపరాక్రమశాలైన కాశీరాజు, యుధామన్యుడు, కుంతిభోజుడు, అభిమన్యుడు, ఉపపాండవులు, వీరంతా మహారథులే అంటాడండి. మహారథి అంటే ఒక్కసారి 10,000 మందితో యుద్ధం చేయగల పరాక్రమవంతుని అర్థం. ఇప్పుడు అటులనే మన వైపు ఉన్న వీరులు శూరుల గురించి కూడా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. మా వైపు ఉన్నారు పితామహుడు భీష్ముడు ఉన్నారు, అపజయమే లేని కృపాచార్యులు, కర్ణుడు, తమ కుమారుడైన అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు, జయద్రథుడు, వీరంతా నా కోసం ప్రాణాలు విడవడానికి సిద్ధంగా ఉన్నారు అంటాడండి. చూడండి ఎంత నెగిటివ్ మైండ్. ఎవరైనా ఏమంటారు, వీరంతా నా కోసం యుద్ధం చేయడానికి వచ్చారంటారు, కానీ నా కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు అంటాడు. ఫైనల్గా జరిగింది కూడా. ఆచార్య, భీష్ముని చేత రక్షింపబడుతున్న మన సైన్యాలు అపారం, భీముని చేత రక్షింపబడుతున్న పాండవుల సైన్యం పరిమితమైనది. పాండవుల సైన్యం కంటే సుమారు 1.5 రెట్లు మన సైన్యము అని ఈ యుద్ధంలో రకరకాల వ్యూహాలు పన్నుతూ మనం అంతా ఉంటాము. కానీ మీరందరూ తమ మీ మీ స్థానాల్లో ఉంటూ భీష్మ పితామహుల్ని మనం రక్షించుకోవాలి. ఏమంటారండి, భీష్మ పితామహుల్ని మనందరం కలిసి ఎప్పటికప్పుడు చూసుకుంటూ రక్షించాలి అంటాడు. ఈ పదజాలాలు ఇవన్నీ చూసి ద్రోణుడి ఏం మాట్లాడాడు ఆయన అర్థం చేసుకుంటాడు.
భీష్మ పితామహుడు. దుర్యోధనుడిలో కాస్త అలజడి, ఓటమి భయం మొదలైందని అనుకుని ఉత్సాహంతో కురువృద్ధుడు శంఖం పూరిస్తాడండి. ఆ శంఖం పూరించేటప్పటికి తమ వైపు ఉన్నవారు మిగిలిన వారు కూడా శంఖాలు, వీళ్ళు రణభేరీలు అన్నీ మోగించడంతో ఒక్కసారి ఆ ప్రదేశం అంతా కూడా దద్దరిల్లిపోతుంది. పాండవ సైన్యంలో రవ్వంతా భీతి కలిగింది అంటాడండి. సరిగ్గా ఇదే సమయంలో తెల్లని గుర్రాలు పూంచిన గొప్పదైనటువంటి రథంలో శ్రీకృష్ణుడు అర్జునుడు తమ దివ్య శంఖాలని పూరిస్తారండి. మాధవ పాండవాశ్చైవ దివ్య శంఖౌ ప్రదద్మతు పాంచజన్యం హృషికేశో దేవదత్తం ధనంజయ. మాధవ అని సంబోధిస్తాడండి ఇక్కడ వ్యాసుల వారు. మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త, లక్ష్మీదేవి యొక్క భర్త. లక్ష్మి అంటే ఎవరండి? విజయలక్ష్మి. కాబట్టి ఇక్కడ మాధవుడు శంఖం ఊదించాడు అంటే పాండవుల విజయం సత్యమని మరొకసారి వ్యాస భగవానుల వారు ఇక్కడ ఇండైరెక్ట్గా మనకు చెప్పడం జరుగుతుందండి. పాంచజన్యం అనేటువంటి శంఖాన్ని శ్రీకృష్ణుల వారు దేవదత్తం అనే శంఖాన్ని ధనంజయుడు అంటే అర్జునుడు పూజించాడు. ఇక్కడ ఒక విషయం మనం చెప్పుకోవాలి. శ్రీకృష్ణుడు ఎవరండి? రథసారథి. కానీ మొట్టమొదట పాండవుల తరపున శ్రీకృష్ణ భగవానుడు శంఖం పూరించిన తర్వాతే మిగిలిన వారందరూ తమ శంఖాలను పూరిస్తుంటారు. ఇక్కడ ఆయన రథసారథిని ఆయన తక్కువ చేయటం కానీ కాదు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని అన్నీ గమనించారు, ఆయన్ని గౌరవిస్తున్నారు. గతంలో కూడా రాజసూయంలో కూడా ఆయన అలాగే గౌరవించారు. సో ఇది మనం ఉన్న పదవులను బట్టి, మనకున్న డబ్బును బట్టి, మనకున్న అన్నిటిని బట్టి గౌరవం రాదండి. మన వ్యక్తిత్వం, మనం చేసే పనుల వల్ల, మన గొప్పతనం వల్ల ఏమో వస్తుందని చెప్పి ఇది మరొక ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. ఇక్కడ ఎందుకు ప్రత్యేకంగా ఈ శంఖాల పేర్లు చెప్పారంటే ఇవి కూడా మీకు చెప్తా. శ్రీకృష్ణుడు పాంచజన్యము, అర్జునుడు దేవదత్తము, భీముడు పౌండ్రము, యుధిష్ఠిరుడు అనంత విజయము, నకులుడు సుఘోషము, సహదేవుడు మణిపుష్పము అనేటువంటి శంఖాలని పూరించారని చెప్తారండి. ఈ శంఖాలని యుద్ధంలో ఆ రోజుల్లో పూరించడం అన్ని ఒక విశిష్టత ఉందండి. వాళ్ళ యుద్ధంలో మహాసంగ్రామంలో తలో దారి తలో మూల ఉంటారు. ఒక్కొక్కసారి వాళ్ళు విజయం సాధించవచ్చు, ఒక్కసారి వారు ఆపదల్లో చిక్కుకోవచ్చు. వాళ్ళు విజయం సాధిస్తే ఒక రకంగాను, ఆపదల్లో ఉంటే ఒక రకంగాను ఈ శంఖాలను ఊది తమ ఉనికిని తెలియజేస్తుంటారు. అవసరమైతే సహాయం కావాలంటే వారికి సహాయం అందుతుంటుంది. ఇదన్నమాట శంఖం యొక్క విశిష్టత.
ఇరుప్రక్కల సైన్యం యుద్ధానికి సన్నద్ధులై ఉన్నారు. అర్జునుడు రథం పైన కపిధ్వజుడు ఎగురుతూ ఉంది. సాక్షాత్తు ఆంజనేయ స్వామి యుద్ధ రీతిలో పరికిస్తున్నాడా అన్నట్లుగా ఉందండి. అందుకే అర్జునుడికి ఒక పేరుంది కపిధ్వజుడు అని. అర్జునుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. అకస్మాత్తుగా అర్జునుడిలో ఒక ఆలోచన వచ్చిందండి. నేను ఎవరితో పోరాడాలి, యుద్ధభూమిలో ఎవరెవరు ఉన్నారు, నాకు చూడాలని ఉంది. ఈ ఆలోచన కనుక అర్జునుడికి రాకపోతే, ఈ ఆలోచన అర్జునుడికి రాకపోతే భగవద్గీత అనేది లేదు. అర్జునుడి ఈ ఆలోచనకి మనందరం మెచ్చుకో. అప్పుడు తను చూడాలనుకుంటున్నాడు కదండి, అప్పుడు చెప్తాడండి, హృషికేశం తథావాక్యం యదమాహ మహీపతి సేనయోర్భయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత. అచ్యుత, అచ్యుత అంటే పత్రము లేనివాడా, ఓటమి ఎరిగినవాడా, నేను ఎవరితో పోరాడాలి యుద్ధభూమిలో, ఎవరు ఉన్నారు, వారందరినీ నేను చూడాలనుకుంటున్నాను. కృష్ణ, దుర్యోధనుడి ఒక దుర్మార్గుడు, అతనితో కూడి ఈ యుద్ధంలోకి వచ్చిన వారు ఎవరెవరు, వారు ఎంత దుర్మార్గులు, నేను నా కళ్ళతో చూడాలనుకుంటున్నాను. నీవు రథాన్ని తీసుకుని ఇరు సేనల మధ్య నిలుపుమని కృష్ణుడిని అడుగుతాడండి. అప్పుడు శ్రీకృష్ణుడు రథాన్ని తీసుకొచ్చి ఇరు సేనల మధ్య పెట్టి చెప్తాడు, అర్జున చూడు కౌరవ సేనని, నీవు ఎవరి మీద యుద్ధం చేయాలని అనుకుంటున్నావో చెప్పు, నేను వారి వైపు రథాన్ని పోనిస్తాను అని చెప్తాడండి శ్రీకృష్ణ పరమాత్మ వారు. ఇక్కడతో నేను ఈరోజు ఎపిసోడ్ని ముగించాలనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మనం మొదలెట్టామంటే అది మధ్యలో ఆపకూడదు. ఎక్కడ నుంచైతే అర్జునుడిలో మోహం ప్రవేశించో, రాగము మోహము ఇవన్నీ ప్రవేశించాయో, వ్యవసస్తుడయ్యాడో, ఇవన్నీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. శ్రీకృష్ణుడు ఎక్కడి నుంచి గీతను స్టార్ట్ చేశాడు, ఇవన్నీ కూడా మనం విపులంగా చెప్పుకుందాం. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Thank you very much. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.